హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ నమస్కారము. నేనైతే ఇవాళ స్పెషల్గా అయితే చిక్కుడుకాయ వండుతున్నాను. చిక్కుడుకాయ మనం గ్రేవీ లాగా చేసుకోకుండా కొంచెం నీట్గా చేసుకుంటే బాగుంటుంది. అంటే గ్రేవీ లేకుండా ఫ్రై లాగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయము. ముందుగా అయితే మనం ఆయిల్ వేసుకోవాలి. మనకి రుచికి సరిపోయే అంత ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇది కొంచెం మా కడాయికి కొంచెం ఇలానే ఉంటుంది. మీరు కొత్త కడాయి కూడా సరిగ్గా కడుక్కోలేరా అని మెసేజ్ పెట్టగలరు. ఆ కడాయి ఉండేది అట్లా ఉంటుంది. స్టీల్ కడాయి తీసుకుందాం అనుకున్నా కానీ టైం పడుతుంది కొంచెం తీసుకోవాలంటే. ఇక మొత్తానికైతే నేను ఆలుగడ్డలు వేసేసుకుంటాను. కొంచెం దూరం జరిగితే ముఖం మీద పడుతుంది. తొందరలో మేము క్యాటరింగ్ పెడదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, కానీ నీట్గా చేస్తాము. అది కార్డ్స్ ప్రింట్ చేసిన తర్వాతకి మీకైతే ప్రింటింగ్ అయితే పెడతాను కంపల్సరీగా. తక్కువ రేట్లో ఎవరికి ఎవరికి క్యాటరింగ్ కావాలన్నా మనకి బడ్జెట్లో ఎంతమంది బడ్జెట్లో కూడా మనకి తక్కువ రేట్లో బడ్జెట్లో కూడా క్యాటరింగ్ మనకి దగ్గర నుండి లభించడం జరుగుతుంది. లేదు మా ఇంటికి వచ్చి కుక్ చేయమన్నా అన్నా కానీ వస్తాము. అంటే మా సరౌండింగ్లో దగ్గర దగ్గర అయితేనే ఒక ఫైవ్కి ఫైవ్ టెన్ కిలోమీటర్ అయితేనే వస్తాము, మరీ దూరం అయితే రాలేము. కార్డ్స్ ప్రింట్ చేసిన తర్వాతకి మీకు అందరికీ నేనైతే కార్డ్స్ అయితే ప్రమోట్ చేసుడు అయితే అవుతుంది తొందరలోనే. మీకు ఎప్పటి నుండో చెప్తున్నా కదా, నాకు ఎప్పటి నుండో వంటల మీద కుకింగ్ అలవాటు బాగుంది, నాకు బాగా ఇష్టము అని చెప్తా ఉంటా కదా, అందుకని కొంచెం ఒక నిమిషమా కొంచెం దొడ్డుప్పు వేసుకుంటాను నేను, మనకు రుచికి సరిపోయేటట్టు.
కడిగి చూడండి, ఇలా కొంచెం మనము ఉప్పు వేసుకున్నాం అనుకో, మనకి ఇందులోకి అయితే ప్రతి ఇవి ఉంటాయి కదా, ఇందులోకి ఉప్పు అనేది వెళ్తుంది. ఒకేలా కొంచెం కొంతమంది కర్రీస్ చేస్తారు కానీ ఇవి వెజిటేబుల్స్కి కా ఉప్పు కారం అనేది పట్టదు. మెయిన్గా అయితే ఉప్పు కారం పట్టాలి. అందుకని కొద్దిసేపు అయితే నేను డక్కన పెడతాను దాని మీద. కొన్ని టమాటాలు తీసుకుంటే ఒక ఐదారు టమాటాలు తీసుకుంటే కొంచెం డక్కన పెట్టాలి. అప్పటి వరకు నేను టమాటాలు తీసుకుంటాను. టమాటాలు అయితే కటింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. టమాటాలు అయిపోయినాయి మెయిన్గా, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ మేము టమాటాలు యూజ్ చేస్తాం కాబట్టి. కానీ ఇది వానాకాలం కాబట్టి ఫ్రెండ్స్ జర చూసి తీసుకోండి టమాటాలు, ఎలా పడితే అలా తీసుకోకండి. ఎందుకంటే వర్షానికి టమాటాలు ఎలా వస్తున్నాయో అంటే అలా వస్తాయి. అందుకని సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చిక్కుడుకాయ కొంచెం ముదిరింది ఉంటే తొందరగా కుక్ కాదు, ముదిరింది లేకపోతే లేతగా ఉంటే మంచిగా కుక్ అవుతుంది. చిక్కుడుకాయలో కూడా వెరైటీస్ ఉంటుంది, ముదిరింది ఉంటుంది, లేతది ఉంటుంది. అందుకని చూడండి, చిక్కుడుకాయ వాటర్లో అయితే బయటకు వెళ్తున్నాయి. దీన్ని బాగా కుక్ కావాలి. అట్లనే అంటే బాగా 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 ఉడకాలి. ఎలా ఉడకాలంటే మన ఆలుగడ్డ టైప్లో ఉడకాలి. ఆలుగడ్డ కూడా మనం పట్టుకుంటే మెత్తగా ఉండేటట్టు టమాటాలు వేసేసుకుందాము. ఈ టమాటాలు ఇవి ఒకసారి కొంచెం మంచిగా ఉండేటట్టు బాగా కలుపుకోవాలి.
సాధించాను సాధించాను. ఓకేనా?
మొత్తానికి టమాటాలు కొంచెం వేడిగా బాగా మాగాలి. అప్పటి వరకు మనం కలుపుకోవాలి, రైస్ని కలుపుకోవాలి. నే మా ఇంట్లో రైస్ ఎంతమంది తింటారంటే సిక్స్ మెంబర్స్కి సిక్స్ మెంబర్స్కి అయితే నేనైతే త్రీ గ్లాసాలు పెట్టినాను. అంటే రైస్ కొంచెం లిమిట్గానే తింటారు, మరీ ఎక్కువేం తినరు, అందుకని మీడియంగానే తింటారు. ఈ చిక్కుడుకాయని అప్పుడు ఇప్పుడు కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగు అంటేసుకుంటుంది. అడుగు అంటకుండా మనం నీట్గా కడుక్కోవాలి. అడుగు అస్సలు అంటనీయొద్దు.
కొంచెం వాటర్ అనేటివి, అంటే మనము ఇందులోనే వాటర్ అనేటివి మనకు వస్తాయి, ఆ వాటర్లోనే కుక్ కావాలి. మనం చాలామంది కుక్ కుక్ కాకముందే పసుపు, అల్లం పేస్ట్ వేసేస్తారు. అలా అయ్యదు. కూరగాయలన్నీ బాగా ఉడికిన తర్వాతకే మసాలాలన్నీ వేసుకుంటేనే అవిటికి రుచి పడుతుంది. మసాలాలు అంటే మనము ఏం మసాలాలు వేయమండి, అందరం మీకు తెలుసు కదా. నేను ఈ గరం మసాలా, ధనియాల పొడి అది ఇవన్నీ నేను వెయ్యను కదా. ఇవి మామూలు కర్రీస్ అయితే వేయను. చికెన్ అంటే మా అంటే ఇంట్లో పట్టుకున్న మసాలా వేస్తాను, ఇంకా ధనియాల పౌడర్ ఇంట్లో పట్టింది వేస్తాను. బయటికి వెళ్ళి అయితే మసాలాలు ఎక్కువ యూజ్ చేయను. అయినా మన బయటికి వెళ్ళి మసాలాలు వేస్తే అంత టేస్ట్గా అనేది వద్దు, మళ్ళీ వాళ్ళు ఎప్పుడు చేస్తారో ఏందో అన్నట్టు నేను అంటే పిల్లలు ఉన్నారు కదా, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాను. అందుకని కొద్దిసేపు బాగా బాగా ఇక అది ఉడకాలి. ఇది పొయ్యి స్పీడ్ కూడా వస్తలేదు, ఏం చేద్దాం. అప్పటి వరకు అయితే పొద్దు పొద్దుగాల అయితే ఆకలి అవుతుంది. మా వారైతే పొద్దు పొద్దుగాల అయితే బనానా తీసుకొచ్చాడు నా కోసము. టటటటటటటట టటటటట. రోజు మార్నింగ్ లేచి అన్నం కలిపిన మార్నింగ్ రోజు మార్నింగ్ లేచి ఒక బనానా తినాలంట, ఆరోగ్యానికి ఎంతో మంచిదంట. అందుకని నేనైతే ఒక బనానా తింటున్నా. పొద్దు పొద్దుగాల తింటే బాగుంది, భలే తీయగుంది. ఓకేనా? ఆయన ముఖం కడుక్కోకుండా తింటుందని అనుకోగలరు. ముఖం కడుక్కొనే తింటున్నా నేను, ఎందుకంటే నాకు లేవంగానే ముఖం కడుక్కునే అలవాటు ఉంది.
ఈ కూరగాయలు ఇంత ఖరాబ్ చేస్తుంది.
అంత పుచ్చెళ్ళింది.
పావు కిలో చేసి పెడతాం కాదు, పావు కిలో కవర్ మంచిది, కవర్ కవర్ కవర్
కవరా?
చిన్నదా?
వాటర్ అనేటివి వెళ్ళిపోయాయంటే కూరగాయలు కొంచెము ఉడికినట్టే. ఇప్పుడైతే కొద్దిగా రుచికి సరిపోయేంత పసుపు వేసేసుకుందాము. కొంచెం అల్లం పేస్టు, అల్లం పేస్ట్ మనము ఎంత వేసుకుంటే అంత మనకి మంచిది. ఇది అయితే పట్టుకొని ఇక కలిపేస్తాము. చూస్తున్నారు కదా, ఆలుగడ్డలు మనం కలుపుతుంటేనే ఇలా ఉడకాలి. ఇప్పుడు కొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు అటు ఇటు కలుపుకోవాలి. కొద్దిసేపు మాగినాక కొంచెం అనేది మనము కారం పొడి వేసుకుంటే అయిపోతుంది. కర్రీ సింపుల్గా తొందరగా అయిపోతుంది. కానీ ఎక్కువ స్పీడ్ పెట్టుకున్నాం అనుకో అడుగంటుకుంటుంది. చూసారు కదా, ఆలుగడ్డలు ఉడికాయి. నేను గరిటెతోటి కట్ చేస్తే ఇక ఇలా అలా ఉడకాలి మనకి. అన్నం అయితే ఉడుకుతుంది. ఇదైతే ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తున్నాను. పోస్టింగ్ మాత్రం నేను లెవెన్కి అట్లా పోస్టింగ్ చేస్తాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా six thirty six six fifty అవుతుంది.
Seven five seven five.
seven Seven forty అవుతుందంట. కారం కొంచెం మాకు తగ్గట్టు వేసుకుంటాము మేము, ఎందుకంటే నాకు టైము ఎక్కువ ఉండదండి. ఎందుకంటే ఒక దిక్కు మీకు తెలుసు కదా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాగా సతాయిస్తూ ఉంటారు. ఏదో నాకు వచ్చిన రెసిపీస్ అయితే ఇంట్లో చేస్తాను. కారం పొడి వేసుకున్న తర్వాతకి దీనికి అక్కడ ఇక్కడ మంచిగా కలుపుకోవాలి.
చూసారు కదా ఎంత. ఇప్పుడు మనం చిక్కుడుకాయలకి గ్రేవీ వేసుకో అంటే వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేసినాం అనుకో అష్టదరిద్రంగా అవుతుంది. నేను ఇంతకుముందు త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఇప్పుడు టూ వేసుకుంటున్నాను. మనకి మసాలాస్ అనేటివి మంచిగా ఉండాలి కాబట్టి నేను టూ వేసుకున్నాను. ఒక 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 పది నిమిషాలు కుక్ చేసుకుంటే అయిపోయి చిక్కుడుకాయ కర్రీ రెడీ. చూడండి ఎలా వచ్చిందో, ఎంత దగ్గరగా ఎంత నాజుగా, ఏ మసాలాలు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటి సిరి ఎంత మంచిగా చేసిందో చూస్తున్నారు కదా. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ మిస్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ మాత్రం చేసుకోకుండా మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీకు నాకు ఒక సంతోషం అనేది వస్తుంది. ఎందుకంటే మంచిగా ఒక లైక్ వచ్చినందుకు నేను కూడా ఫీల్ అయిపోతాను, అందుకని. ఓకే ఫ్రెండ్స్, బాయ్. రేపు మరి కొత్త వీడియోతోటి మేము ముంగటికి వచ్చేస్తాను.